Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు మే, ఈరోజు బుధవారం. ఫ్రెండ్స్, రేపు బ్యా బ్యాడిగి మార్కెట్ ఉంటుంది. ఈరోజు వచ్చేసరికి మన బ్యాడిగిలో కర్ణాటక మొత్తం మీద స్టాక్ ఎంత ఉంది, స్టాక్ అనేది అసలు ఎంత ఉంది, అసలు భవిష్యత్తులో మార్కెట్ పెరిగే అవకాశాలు ఉంటాయా ఉండవా, అసలు పంట వేయొచ్చా వేయకూడదా, పంట వేయొచ్చా వేయకూడదా ఒక వీడియో చేద్దాం. ఎందుకంటే బాగా లెంత్ అవుతుంది, ఎందుకంటే చాలామంది చూడరు లెంత్ ఎక్కువ ఉంటే. ఖచ్చితంగా వీలైతే ఖచ్చితంగా చెప్తా, లేదంటే కనుక స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా దగ్గర V N R one four five, Dutch Vennela, Starfield వాళ్ళది డింపులు, కలాస్ వాళ్ళది కృష్ణ, సూరజ్ వాళ్ళది కార్తికేయ వాళ్ళది సూరజ్ నైన్టీన్, కార్తికేయ వాళ్ళది వజ్రం, కలాస్ వాళ్ళది బంగారం, ఇటువంటి రకాలన్నీ కూడా రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది జెర్సీ యాభై ఆరు, రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది బంగారం సెగ్మెంట్ సుచరిత, ఇటువంటి రకాలన్నీ కూడా మన దగ్గర దొరికే అవకాశాలు చాలా వరకు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎవరైనా నారు కావాల్సింటే మీది ఎక్కడైనా సరే మనం డెలివరీ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ ఊరికి బస్సు ఉండాలి, బస్సు కార్గో పాయింట్ ఖచ్చితంగా ఉండాలి. దగ్గర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే, విజయనగరం అయినా సరే, శ్రీకాకుళం అయినా సరే, ఎక్కడైనా సరే మీ ఊర్లో బస్ స్టాండ్ ఉండాలి. ఉదయం వేస్తే సాయంత్రం వస్తుంది, సాయంత్రం వేస్తే ఉదయానికి వస్తుంది. మ్యాక్సిమం నైట్ షిఫ్టే పెడతాం, ఎందుకంటే నైట్ అయితే కొంచెం జర్నీ తొందరగా సాగిద్ది, నారు కూడా సేఫ్ జోన్లో ఉంటుంది. అటువంటి పరిస్థితి మన దగ్గర ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బ్యాడ్గి మార్కెట్లో స్టాక్ వచ్చేసరికి దగ్గర దగ్గర మనకున్న సమాచారం కోటి నుంచి కోటి ఇరవై లక్షల బస్తాలు కర్ణాటక మొత్తం. కర్ణాటక మొత్తం అంటే గదక్ అయితేనేమి, బ్యాడిగి అయితేనేమి, హుబ్లీ అయితేనేమి, సింధనూరు అయితేనేమి, రాయచూర్ అయితేనేమి, చెలికిరి అయితేనేమి, ఇంకా మనకు తెలిసి తెలియక ఉండే మార్కెట్లు ఎన్నైతే ఉంటాయో, బళ్ళారి అయితేనేమి, ప్రతి ఒక్క ఏరియాలో మనకు ఉన్న సమాచారం ఎక్కడ ఎంత స్టాక్ ఉంది అంటే చాలా వరకు అయితే మాత్రం స్టాక్ అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. దగ్గర దగ్గర కోటి ఇరవై లక్షల బస్తాలు ఓన్లీ మనకు బ్యాడిగి మార్కెట్లో నలభై లక్షల బస్తాలు ఉన్నాయి. ఇంకా ఎక్కడైనా సరే మన బళ్ళారిలో అయితే దగ్గర దగ్గర అక్కడ కూడా నలభై లక్షల బస్తాలు, నలభై నుంచి యాభై లక్షలు. ఎందుకంటే అక్కడ ఓ పది ఏసీలు పెరిగినాయంట, అవి కూడా ఫుల్ అయినాయని మనకున్న సమాచారం అయితే చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనకు సింధనూరులో ఒక ప ఐదు నాలుగు ఏసీలు, హుబ్లీలో ఒక రెండు మూడు ఏసీలు, మనకు బ్యాడిగిలో ఒక నలభై నుంచి ముప్పై ఆరు ముప్పై ఏడు ఏసీలు, ఇంకా మనకు సింధనూరులో కానీ లేకపోతే చెలికిరిలో కానీ లేకపోతే గదకులో కానీ లేకపోతే బళ్ళారిలో అయితే దగ్గర దగ్గర నలభై నుంచి యాభై ఏసీలు, అంటే అక్కడ దగ్గర దగ్గర యాభై లక్షలు అక్కడ ఉండే అవకాశాలు బళ్ళారిలో ఎక్కువగా ఉంది. ఎందుకంటే వ్యవసాయం కూడా అక్కడ ఎక్కువగా రైతులు కూడా వేస్తారు కాబట్టి ఆ విధంగా అక్కడైతే పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. ఇంకా రేటు వస్తుందా రాదా, వస్తుందా రాదా అంటే డబ్బి బ్యాడిగి పరిస్థితి అయితే మాత్రం చాలా ఘోరంగా ఉంది. మార్కెట్ వస్తుందా అంటే వెయ్యి రెండు వేల కంటే ఎక్కువగా రాదని కొంతమంది, ఇదే మార్కెట్ ఉంటుందని కొంతమంది, ఇంకా తగ్గిపోద్దని ఇంకొంతమంది ఆ విధంగా ఉన్నారు. ఎందుకంటే మనకు మార్కెట్ గుంటూరు యార్డ్ తెర తెరవాలి, ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎలక్షన్లు కూడా అయిపోవాలి. ఎలక్షన్లు అయితే మాత్రం చాలా జరుగుతూ ఉన్నాయి కాబట్టి డబ్బు మార్పిడి, రకరకాల సమస్యలతోటి రాజకీయ ఒత్తిళ్ళు, ఎందుకంటే ఎలక్షన్లలో వ్యాపార వ్యాపారస్తులు చేసే వాళ్ళు ఉంటారు, ఎక్స్పోర్ట్ పంపించే వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు అక్కడ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు కానీ రకరకాల వ్యక్తులు ఉంటారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనకు మార్కెట్ వస్తుందంటే వచ్చే అవకాశాలు నాకున్న ఇంటెన్షన్ ప్రకారం మార్కెట్ రాదని అయితే నేనైతే భావిస్తున్నా. వస్తే మాత్రం సంతోషమే, రావాలని కూడా కోరుకుంటున్నా. కానీ చాలా వరకు నెక్స్ట్ పంట వెయ్యాలా వద్దనే ఆలోచనలో చాలామంది రైతులు ఉండాలని అయితే నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే నేను ఒక్కో దాని గురించి ఒక వీడియో చేయొచ్చు, కానీ మూడింటి గురించి ఒకటేసారి చెప్పాలని నేను కూడా నిర్ణయించుకున్నాను. ఎందుకంటే సరుకు అయితే మాత్రం విపరీతంగా ఉంది ఇప్పటికీ కూడా. ఎటువంటి రేపు తేజ గురించి కూడా డైలీ చేద్దాం అనుకుంటున్నా, కానీ నాకు కూడా కొన్ని కొన్ని ఆరోగ్య పరిస్థితులు కుదరకపోవడం వల్ల నేను వీడియో అనేది కరెక్ట్ టైమింగ్కు చేయలేకపోతున్నా. మనకు మార్కెట్లో ఇంకా కడ్డీ బ్యాడిగి అయితేనే కడ్డీ బ్యాడిగి కూడా చాలా వరకు డౌన్లో నడుస్తూ ఉంది. ఒకప్పుడు అరవై డెబ్బై వేలు అమ్మిన ప్రతి ఒక్క వెరైటీ కూడా మనకు పదహైదు వేల కానించి ఇరవై ఐదు వేల కంటే కూడా ఎక్కువ అమ్మట్లేదు. ఆరు వేల కానించి మాత్రమే ఎక్కువ నడుస్తూ ఉంది. డబ్బీ బ్యాడిగి కూడా మనకు ఆరు వేల కానించి దగ్గర దగ్గర ముప్పై ఐదు ముప్పై ఆరు వేలు వేస్తూ ఉన్నారు. ఏసీ సరుకు అయినా సరే అదే విధమైన రేటు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే విపరీతంగా one zero eight one, four double one, Suvarna Byadgi ప్రతి ఒక్క వెరైటీ మనకు కోమలని, డీడీలని ఇటువంటి రకాలన్నీ కూడా వాటికి కంపారిజన్గా ఉన్నాయి. కాబట్టి చాలా వరకు రైతు మిత్రులు కూడా సీడ్ వెరైటీలో, ఎందుకంటే ఒకదాని వెరైటీ ఒకటి కంపారిజన్ చేసుకోలేని విధంగా చాలా వరకు తయారవుతూ ఉంది. అందుకోసం మార్కెట్ వచ్చే అవకాశాలు డబల్ ఫైవ్ త్రీ వన్కి అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు Kaddi Dabbi Sarpan one zero టూకి అయితే కొంచెం మెరుగుపడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. టూ జీరో ఫోర్ త్రీ అయితే గోండల్ అనే వెరైటీ, ఇంకా టూ డబల్ ఫోర్ త్రీ అని ప్రతి ఒక్క వెరైటీలో చాలా వరకు సర్పన్ వన్ జీరో టూకు ఆల్టర్నేట్ వెరైటీ కూడా అది తయారైంది, అంటే కొంచెం ఇంప్రూవ్డ్ వెరైటీ. గోండల్ అయితే మాత్రం ఈ సంవత్సరం ఖచ్చితంగా విజిట్ చేద్దాం. ఈ సంవత్సరం ఫస్ట్ అసలు మార్కెట్ సీజన్ స్టార్ట్ అయిన వెంటనే ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేస్తాం. మీకు ప్రతి ఒక్క వీడియో ఇండియాలో ఎన్ని మార్కెట్లు ఉన్నాయో నాకు తెలిసినన్ని మార్కెట్లు ఖచ్చితంగా వెళ్ళి మెయిన్ మెయిన్ నెక్స్ట్ మంత్లో బెంగళూరు వెళ్ళే అవకాశాలు, అంటే జూన్ ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా బెంగళూరు వెళ్ళి అక్కడ మంచి మంచి వీడియోలు తీసి మీకు ఖచ్చితంగా పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. మనకు తెలిసిన ప్రతి ఒక్క సమాచారాన్ని మీకు అందించడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. నా నర్సరీని డెవలప్ చేసే బాధ్యత, ఎందుకంటే ఎక్కువ మందికి తెలియజేసి నా దగ్గర నారుకుంటే నాకు డబ్బులు వస్తాయి. నేను చేసే వీడియోల వలన నాకు వచ్చే ఇన్కమ్ నేను ఎవరికైనా హెల్ప్ చేసేవాడిని తప్ప నా దగ్గర ఉంచుకోను. మ్యాక్సిమం నేను తిరిగే ఖర్చులు కూడా నాకు రావు నా ఇంటెన్షన్ ప్రకారం, ఎందుకంటే నా బిజినెస్ అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి ఆ విధంగా నడుస్తూ ఉంది. భవిష్యత్తులో మార్కెట్ వస్తుందా అంటే వస్తే మంచిదే, రావాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్క విషయాన్ని మీకు చేరవేయాలనే ముఖ్య ఉద్దేశం. ఎక్కడైనా సరే మీకు మార్కెట్లో ఉన్న ఏదైనా లొసుకులు ఉన్నా సరే ప్రతి ఒక్క విషయం గురించి మనం ధైర్యంగా వీడియో చేసుకునే అవకాశం మన దగ్గర ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఎవరి దగ్గర కూడా మనం ఎటువంటి ఒక రూపాయి సింగిల్ రూపీ కూడా తీసుకొని వీడియోలు చేసే అవకాశం మన దగ్గర ఉండదు. ఎందుకనంటే మన దగ్గర నర్సరీ ఉంది, మనకు బిజినెస్ ఉంది కాబట్టి మనం ఎవరి దగ్గర ఎటువంటి లంచాలు కానీ లేకపోతే ఇంకా ఎటువంటి విషయాల్లో కూడా మనం బెండే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. అందుకోసమని మీ సపోర్ట్ చేయండి. మన నర్సరీలో ప్రతి ఒక్క వీడియో మీకు చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. మనది పెద్ద నర్సరీ, చాలా వరకు మీకు ఎటువంటి ఐటెం కావాలన్నా దొరికే అవకాశాలు మన దగ్గర ఎక్కువగా ఉంటాయి. చూసుకోండి, మనది చాలా పెద్ద నర్సరీ, చాలా పెద్దగా ఉంటుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.